ఇసుక పడవ కార్మికులకు వెంటనే ఉపాధి కల్పించాలి. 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 పడవ కార్మికులకు వెంటనే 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 ఇసుక పడవలపై ఆధారపడే కార్మికులకు వెంటనే ఇసుక పడవలపై ఆధారపడిన కార్మికులకు వెంటనే ఇసుక పడవ కార్మికులకు వెంటనే ఇసుక పడవలపై ఆధారపడిన కార్మికులకు వెంటనే ఇసుక పడవలు ఆధారపడే కార్మికులకు వెంటనే ఇసుక పడవలపై ఆధారపడిన కార్మికులకు వెంటనే ఇసుక.
మాది తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండలం సీతంపేట, అలాగే నిడదవోలు మండలం విజ్జేశ్వరం గ్రామంలో అండి. ఈ రెండు గ్రామాలకే సుమారు ఒక 70 నుంచి 80 పడవలు ఉన్నాయండి. ఒక 2000 నుంచి 3000 కుటుంబాలు ఈ 70 పడవల మీద ఇసుక తీసుకుని గోదావరిలోకి వెళ్ళి ఇసుక నింపుకుని మాకు సూచించిన ర్యాంపుల్లో అన్లోడ్ చేస్తుంటే చేసుకుని మేము జీవనోపాధి కొనసాగించుకుంటున్నామండి. గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు కూడా చాలా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నామండి, పనులు లేక. మన అందరి గవర్నమెంటు, మన గవర్నమెంటు వచ్చిందని చాలా ఆనందపడ్డామండి. మన గవర్నమెంట్ వచ్చింది, మాకు చేతి నిండా పని ఉంటుంది, కడుపు నిండా భోజనం దొరుకుద్దని చాలా ఆనందంగా ఉన్నాం, చాలా ఆనందం వ్యక్తం చేసామండి. కానీ గత 4 నెలల నుంచి మాకు పనులు లేక, మా పడవలకి పనులు లేక మేమందరం కూడా సుమారు 4 నెలల నుంచి ఖాళీగా ఉంటున్నామండి. ఏ పని లేదు. ఈ ఖాళీగా ఉండడం వల్ల మా కుటుంబాలను పోషించుకోవడానికి చాలా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామండి.
ఏదో మన గవర్నమెంట్ నూతన పాలసీ పెట్టింది. నూతన పాలసీ ఇవాళ వస్తుంది, రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది అంటున్నారు. కానీ మాకు 4 నెలల నుంచి మా పడవలకు పని లేక చాలా, మాకు పనులు లేక, మా పడవలకు పని లేక, మాకు పని లేక చాలా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామండి. మేము ఈ రెండు గ్రామాల ప్రజల బోట్లు కూడా గోదావరిలో ఇసుక నింపుకుని మన ఏలూరు కాలువల ద్వారాగా తాళ్లపాలెం అనే గ్రామంలో ఒక స్టాక్ పాయింట్ ఇచ్చారండి మాకు. ఆ స్టాక్ పాయింట్కి సుమారు 20 కిలోమీటర్ల జల రవాణా ద్వారాగా మా పడవలతోటి వెళ్ళి అక్కడ ఇసుక దింపుకుంటామండి. మాకు ఇదే పని అండి. ఎప్పటి నుంచి మా తాతల, మా తండ్రుల కాడి నుంచి, మా కాడి నుంచి కూడా అందరం కూడా ఇదే పని, ఈ పడవల మీద జీవనోపాధి చేసుకుంటున్నామండి. కాకపోతే ఈ 4 నెలల నుంచి కూడా ఏ పని లేక పడవలకేమో ఇసుక తవ్వడానికి అనుమతులు నిలిపివేశారు. అనుమతులు లేక చాలా ఇబ్బంది పడుతున్నామండి. మాకు ప్రధానమైన డిమాండ్ ఏమీ లేదు, ఒకటేనండి. మా పడవల ద్వారాగా మేము గోదావరికి వెళ్ళి మా పడవల్లో ఇసుక నింపుకుని మాకు సూచించిన ర్యాంపుల్లో అన్లోడ్ చేసుకునే విధానం కల్పిస్తే మా కుటుంబాలతో మేము ఆర్థికంగా బలపడి మా జీవనోపాధికి ఇబ్బంది లేకుండా చేసి పెడతారని కోరుకుంటున్నామండి.
గత ప్రభుత్వం అవకతవకలు, ఇసుకలో అవకతవకల కారణంగా ఇసుక పాలసీని అర్ధంతరంగా నిలిపేయడం జరిగింది. అయితే ఇసుక పాలసీ ఉన్న స్టాకుల్లో ఉన్న ఇసుక, నిల్వ ఇసుక గోదావరి ఉధృతం కారణంగా ఉన్న నిల్వ ఇసుకనే ప్రజలకి ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. ఇసుక స్టాకులు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అయిపోయి వచ్చినాయి కనుక ప్రజలకే ప్రభుత్వం ఇసుక సరఫరా చేయవలసిన బాధ్యత ప్రభుత్వంది. ఆ ప్రభుత్వానికి ఇసుక సప్లై చేసే విధానం, అక్కడ మ్యాన్ పవర్, దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ మా సీతంపేట మరియు విజయేశ్వరం గ్రామంలో ఉంది. సుమారు 70 పడవలు, ఇసుక పడవలు ఈ రెండు గ్రామాల్లో ఉన్నాయండి. ఈ 70 పడవల్లో ఒక్కో పడవ వచ్చి 10 నుండి 12 టన్నులు. అంటే ఈ 70 పడవలకి దగ్గర దగ్గరగా 800, 850 టన్నులకు పైగా పర్ డే ఒక రోజులో మేము గవర్నమెంట్కి సప్లై చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ మాకు ఏ విధమైన రుసుముకు జీవో జారీ చేస్తే ఆ విధంగా మేము గవర్నమెంట్కి ఈ 850 టన్నులు పర్ డే రోజుకి గవర్నమెంట్కి అప్పచెప్తాం. కనుక ఈ ఎక్కువ మొత్తాన్ని మేము అప్పచెప్పడానికి తగిన ఎక్విప్మెంట్ మా దగ్గర ఉంది కాబట్టి గోదావరి నది ఉధృతం ఎంత ఎక్కువగా ఉన్నా సరే పర్ డే రోజుకి 850 టన్నులు ఈ రెండు గ్రామాల నుండి ఈ వరద ఉధృతం ఉన్నా సరే ఇసుక సప్లై చేసే కెపాసిటీ మా రెండు గ్రామాలకు ఉంది. కాబట్టి ప్రజలకి ఇసుక అందజేయవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి స్టాక్ యార్డులు తొందరగా అయిపోతున్నాయి కనుక ఇసుక పాలసీపై, పడవల ఇసుక పాలసీపై ప్రత్యేకమైన జీవో జారీ చేసి ఈ గ్రామ యజమాని పడవల యాజమాన్యానికి, పడవ కార్మికులకి వెంటనే ఉపాధి కల్పించాల్సిందిగా కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. జై హింద్.